Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా Yuvavani యువజనుల కార్యక్రమం. ప్రతిభ, వివిధ నైపుణ్యాలు కలిగి ఆయా రంగాల్లో రాణిస్తూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్న యువతీ యువకుల అనుభవాలను వినిపించే కార్యక్రమం. యువత పట్టుదలతో ఉన్నత చదువులు చదివి సమస్యలను అధిగమిస్తూ తాము కోరుకున్న రంగంలో ఉద్యోగం సాధించి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అటువంటి వారిలో నీలి శీర్షిక ఒకరు. ఇప్పుడు విందాం ఐటి రంగంలో ఉద్యోగం పొందిన నీలి శీర్షికతో జీ జ్యోతి పెట్టిన ముచ్చట.
ఈనాటి యువత వాళ్ళు చదువుకునే రంగంలో ప్రతి ఒక్కరూ మంచి స్థానాన్ని సంపాదించాలని అనుకుంటారు. అయితే ఐటీలో తను మేటి అనిపించుకునేటందుకు ఈ రోజటి ముచ్చట కార్యక్రమంలో నీలి శీర్షిక ఐటి రంగంలో మేటి అనిపించుకొని ప్లేస్మెంట్లో ఉద్యోగాన్ని కూడా సాధించింది. అలాంటి శీర్షికతో ఇప్పుడు ముచ్చట పెట్టబోతున్నాము. నమస్తే శీర్షిక.
Hi ma'am.
ముందుగా మీ గురించి, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
నా పేరు నీలి శీర్షిక. నేను జగిత్యాల నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు నీలి లక్ష్మణ్, తను బిజినెస్ మ్యాన్. అమ్మగారి పేరు నీలి అరుణ, తను హోమ్ మేకర్. నాకు ఒక అక్క ఉంది, తన పేరు నీలి శ్రేణిక, తను కూడా ఉద్యోగం చేస్తుంది.
తనేం ఉద్యోగం చేస్తుంది?
తను కూడా ఐటి రంగంలోనే ప్లేస్మెంట్ సాధించి ఉద్యోగం చేస్తుంది.
ఐటి రంగంలోనే?
అవును.
ఓహో, అయితే ఈ ఉద్యోగం సాధించడానికి మీ అక్కనే మీకు బాగా ప్రోత్సాహాన్ని అందించి ఉంటుంది కదా?
అవును.
ఓకే. అయితే మీ అక్క ఐటీనే చూజ్ చేసుకోవడానికి మీ డాడీ అంటే అను కోరుకునేవారా, ఐటీలోనే మా ఇద్దరు పిల్లలు చదువుకోవాలి అనేది?
అలా ఏం లేదు, మాకు లే అలా ఏం లేదు.
తను బిజినెస్ మ్యాన్ కాబట్టి అట్లా అడుగుతున్నాను నేను.
మా అంటే మా అన్నయ్యలు కానీ మా మాకంటే పెద్దవాళ్ళు కానీ అందరూ అదే రంగంలో ఉండడం వల్ల వాళ్ళని చూసి మాకు ప్రోత్సాహం వచ్చి మేము అందులో వెళ్ళాలనుకున్నాము.
ఓకే, ఇద్దరు ఒకటే సబ్జెక్ట్, అక్క చెల్లె, ఐటీ ఐటీ.
అవును. అవును.
ఓకే, అయితే మీ చదువు ఎక్కడ కొనసాగింది?
నేను Mallareddy engineering college for women Hyderabad కాలేజ్లో చదువుకున్నాను.
అంతకుముందు టెన్త్, ఇంటర్ ఎక్కడ?
టెన్త్ వచ్చేసి జగిత్యాలలోనే శ్రీ చైతన్య హై స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్ వచ్చేసి ఆల్ ఫోర్స్ జూనియర్ కాలేజ్ కరీంనగర్లో చదువుకున్నాను. ఎంసెట్ రాసి ఎంసెట్లో ర్యాంక్ కొట్టి కౌన్సిలింగ్ ద్వారా మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్లో నాకు ప్లేస్మెంట్ వచ్చింది.
అయితే ఐటీని సాధించాలన్న ఉద్దేశంలోనే బీటెక్ చదివి ఉంటారు కదా మీరు?
అవును.
ఫస్ట్ మీకు రాయడం ఫస్ట్ అటెంప్ట్లోనే మీకు వచ్చేసిందా?
అవును, ఫస్ట్ ఎంసెట్ రాసాక మాకు త్రీ రౌండ్స్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది.
అవును.
ఫస్ట్ రౌండ్లో ఐటీఎం రాలేదు కానీ వేరే వచ్చింది. కానీ సెకండ్ థర్డ్ రౌండ్ వచ్చేసరికి థర్డ్ కౌన్సిలింగ్లో నాకు ఐటీ అనేది వచ్చేసింది అనమాట.
మీరు అనుకున్న కాలేజీలోనే వచ్చిందా?
అవును.
ఓకే. అయితే మిమ్మల్ని ఐటీ కంపల్సరీ ఐటీలో తెప్పించుకోవాలని మీ అక్క ప్రోత్సాహం, మీ నాన్న అమ్మ నాన్న ప్రోత్సాహం ఎలా ఉండేది?
మా అమ్మ నాన్న అంటే నీ ఇష్టం ఏదైనా వెళ్ళు, అంటే పర్టికులర్గా ఇదే వెళ్ళాలని ఏం చెప్పలేరు. కానీ మా అక్క ఐటీ కాబట్టి తనకు తెలుసు ఎలా ఉంటుంది ఏంటి అని. సో తను చదువుకుంది, తనకు ఎక్స్పీరియన్స్ తోటి ఇది మంచిగా ఉంటుంది, ఇది మంచిదే అని.
హ్మ్.
అప్పట్లో ఐటీ ఫేమస్ కాబట్టి తను నాకు ఐటీ బాగుంటుందని అలా ప్రోత్సహించింది అనమాట.
ఇప్పుడు అక్క కూడా ఐటీలోనే ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు తను?
ఆ కాగ్నిజెంట్ హైదరాబాద్లో చేస్తున్నది.
ఓకే. అయితే ఇప్పుడు ప్లేస్మెంట్లో మీకు ఉద్యోగం వచ్చింది కదా, తనే అన్ని సలహాలు సూచనలు ఇస్తూ ఉండేదిదా?
లైక్ ఎట్లా అంటే కాలేజ్ నుంచి కొన్ని కొన్ని సూచనలు వచ్చేవి మాకు.
హ్మ్.
అంటే ఇప్పుడు కాలేజ్లో ఏం చదువుకోవాలి, టెక్నికల్ స్కిల్స్ మాత్రమే నేర్పిస్తారు. కానీ అక్కడికి పోయి భయం లేకుండా ఎట్లా చెప్పాలి, ఏం చెప్పాలి అంటే తను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయి ఉంది కాబట్టి అందులో ఆమె ఏం తప్పులు చేసిందో దాన్ని నేను చేయకుండా చూసుకునేదన్నమాట.
హ్మ్. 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 కాబట్టి హ్మ్. అయితే ఈ ప్లేస్మెంట్లో జాబ్ సంపాదించడానికి ఎట్లా కష్టపడ్డారు మీరు?
నార్మల్గా బీటెక్లో ఒక్క లాంగ్వేజ్, ఒక కోడింగ్ లాంగ్వేజ్ పర్టికులర్గా అందరికీ రావాల్సి ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని మనం ఫస్ట్ ఇయర్ నుంచే చదువుకుంటూ వచ్చామనుకో మనం అందులో ఎక్స్పర్ట్ అయిపోతాం.
హ్మ్. అప్
సో అందుకే ఫస్ట్ ఇయర్ నుంచే మనం ఒకటి ఒక దాన్ని పెట్టుకొని దాని గురించే నేర్చుకొని మన కాలేజ్లో చెప్పింది కాకుండా బయట నుంచి కూడా మస్తు సోర్సెస్ ఉంటాయి మనకి, దాని నుంచి నేను నేర్చుకున్నాను అనమాట.
హ్మ్.
దాని నుంచి నేర్చుకొని అంటే డైలీ రోజు ఒక వన్ అవర్ అట్లా చదువుకొని కష్టపడ్డాను.
ఓకే. అయితే ఎడ్యుకేషన్తో పాటు మీకు వేరే ఏమైనా అభిరుచులు ఉన్నాయా?
నాకు ఎడ్యుకేషన్తో పాటు ఏంటంటే కుకింగ్ అంటే ఇష్టం. లైక్ ఎట్లా మరీ అంత ప్రో ఏం కాదు, మా మమ్మీకి హెల్ప్ చేయడం కానీ ఇంట్లో వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు డ్రాయింగ్స్ వేస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
లైక్ అటు ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళడం ఇష్టం, ఏదన్నా ఇట్లా కొత్త ప్లేసెస్ని చూడడం ఇష్టం అలా.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు ఆహ్, ఇంటరు చదువుతున్నప్పుడు ఆ ప్రపంచం వేరుంటది. బీటెక్లోకి రాగానే కొత్త ప్రపంచం అనిపిస్తది కదా! ఆహ్, అంటే పెద్ద కాలేజు, ఆహ్, ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు, కోర్సెస్ చాలా ఉంటాయి, అందరితో మింగిల్ అవ్వాలి. ఆ ఆ ప్రపంచంలో మీరు ఎట్లా ఎంటర్ అయ్యిండ్రు? ఏమనిపించింది ఆ టైంలో?
స్టార్టింగ్ ఇంటర్ నుంచి బీటెక్ రాగానే, ఇంటర్ మాది కరోనాలో అయిపోయింది కాబట్టి ఎక్కువ ఇంట్లోనే ఉంటుండే.
ఓకే.
సో అంత హాస్టల్ లైఫ్ నాకు అలవాటు లేకుండే. బీటెక్ వచ్చేసరికి ఫస్ట్ టైం నేను ఏడ్చిన, లైక్ ఏడ్ చేసిన నేను ఉండగలుగుతానో లేదో, మళ్ళీ ఇంటికి దూరం హైదరాబాద్ అంటే అను.
ఆ! అవును.
కానీ ఫ్రెండ్స్ ద్వారా కానీ లైక్ మన దగ్గర మనం ఎక్కువ మాట్లాడడం కానీ అందరితోటి మనం కలిసిపోవడం కానీ, అంటే లైక్ ఎలాంటి కోపాలు ఈగోలు పెట్టుకోకుండా అందరితోటి మంచిగా ఉంటే మనం కూడా మంచి ఫ్రెండ్స్ని చేసుకుంటే మన లైఫ్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఎవరితో గొడవలు పెట్టుకోకుండా మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మన బీటెక్ లైఫ్ కూడా బాగుంటుంది.
హ్మ్. ఓకే. అయితే ప్లేస్మెంట్లో ఐ ఐటీలో జాబ్ వచ్చింది కదా, ఎక్కడొచ్చింది?
నాకు ఇన్ఫోసిస్ కంపెనీలో వచ్చింది.
ఓకే. అయితే మీతో మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, మీకు ఎంతమందికి వచ్చింది ఈ జాబ్?
నాతో నా ఫ్రె నా బెస్ట్ ఫ్రెండ్, నా చిన్నప్పటి నుంచి ఉండే ఫ్రెండ్కి కూడా నా పక్క ఇప్పుడు బీటెక్లో కూడా తన నా రూమ్మేటే. లైక్ ఆమెతోటే ఉన్న ఆమెకు కూడా జాబ్ వచ్చింది.
హ్మ్.
మా మేము
అంటే మీరు ఇద్దరు కలిసి సంపాదించుకో, మీ ఇద్దరికి ఎట్లా వచ్చింది అది? <chuckles>
మేమిద్దరం కలిసి చదువుకొని కష్టపడి
ఓకే.
ఇద్దరం ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకొని, అంటే తనకున్న నాలెడ్జ్ నాకు చెప్పడం కానీ, తనకు వచ్చింది నేను చెప్పడం కానీ, అలా నేర్చుకొని ఇద్దరం కష్టపడి తెచ్చుకున్నాము.
ఆ! అయితే ఈ ప్లేస్మెంట్లో జా- ఆ ప్రాజెక్ట్ ఎలా ఆ, మీరు క్రాక్ చేశారు? దాని ఆ కష్ట దానికి పడ్డ కష్టాల గురించి చెప్పండి.
ఫస్ట్ యాక్చువల్గా చెప్పాలంటే మాకు ఈ ఇన్ఫోసిస్ కంపెనీ వస్తుందని ఒక ఫోర్ డేస్ ముందు చెప్పారు.
హ్మ్.
ఈ ఫోర్ డేస్లో మా కాలేజ్ వాళ్ళు ట్రైనింగ్స్ ఇచ్చారు. అంటే ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలి అని అక్కడి నుంచి నేర్చుకొని అట్లా అట్లాగే మనకి యూట్యూబ్లో కొన్ని క్లాసెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇన్ఫోసిస్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవ్వడం కానీ, ఎక్స్ప్లెనేషన్ అవన్నీ ఇంటూ, అంటే ఒక్కొక్క ఇప్పుడు కోడింగ్ ఉంటుంది, లైక్ యాప్టిట్యూడ్ అలా అలా ఉంటాయి. సో ఒకటి ఒకరు నేర్చుకొని, అంటే ఒకటి మా ఫ్రెండ్ నేర్చుకొని, నేను ఇంకొక సెక్టార్ నేర్చుకొని, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కలాగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని, లైక్ డే అండ్ నైట్ కష్టపడాలి. నాలుగు రోజుల ముందు చెప్పారంటే చాలా టాపిక్స్ ఉంటాయి నేర్చుకోవడానికి.
అవును.
సో అవన్నీ మెల్లమెల్లగా నేర్చుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాం.
హ్మ్. ఓకే. ఎంత ఆహ్, భయం అనిపించిందా అప్పుడు ఆహ్, మనం ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు? ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పు.
ఇంటర్వ్యూ అటెండ్ అయినప్పుడు ఫస్ట్ మాకు బయట లైక్ కొన్ని ప్యానల్స్ ఉండే, ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్యానల్కి పంపించారనమాట.
హ్మ్.
సో ఇక పా ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్స్ అడుగుతారు. సో మనం ఏ క్వశ్చన్స్, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయో తెలియదు, ఏం తెలియదు.
తెలీదు.
సో ఫస్ట్ భయంగానే ఉండే, కానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు భయం ఉంటే రాదన్న ఒక థాట్తో కొంచెం కాన్ఫిడెన్స్ తెచ్చుకొని పోయి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయినాం అనమాట.
అవును. ఆ! ఓకే.
సో చెప్పేటప్పుడు భయం ఉండే కానీ కానీ ఆ భయం కనిపించ కనిపించకుండా చూసాము.
ఎలాగోలా నెట్టుకొని జాబ్‌నైతే క్రాక్ చేసిండ్రు.
అవును.
అయితే ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా ఏదైనా ఉంటే దాని గురించి చెప్పు.
నేను నా బీటెక్ లైఫ్లో ఒక ప్రాజెక్ట్ చేశాను. ఏంటి అంటే ఇప్పుడు నార్మల్గా ఏఐ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కదా.
అవును.
So Artificial intelligence దాన్ని యూజ్ చేసే నేను స్టూడెంట్స్ కోసం ఒకటి చేశాను, ఏఐ స్టడీ ప్లానర్ అని.
Artificial intelligent. హుహు.
ఇదేంటి అంటే నార్మల్గా పిల్లలు చదువుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఎట్లా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి అని ఒక ప్లాన్, ఒక స్ట్రక్చర్ అనేది ఉండదు. మనం ఏ పని చేసినా ఒక ప్లాన్ అనేది ఇంపార్టెంట్ కదా.
హ్మ్. తప్పనిసరి.
సో ఆ ప్లాన్ని ఎట్లా మనకు నచ్చినట్టు ఇస్తుంది అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం, నువ్వు అందులో చదువుకునే సబ్జెక్ట్స్ ఏంటి, డైలీ ఎన్ని అవర్స్ చదువుకుందాం అనుకుంటున్నాము అవి, లైక్ నార్మల్గా ఒక్కొక్కళ్ళకి రోజు ఒక పని కంపల్సరీ చేద్దాం అనుకుంటారు వాళ్ళ హాబీస్.
హ్మ్. హ్మ్.
సో ఆ హాబీస్కి నువ్వు ఎంత టైం కేటాయిద్దాం అనుకుంటున్నావు, నా లేదు అంటే నీకు ఏ సబ్జెక్ట్ అనేది ఎక్కువ కష్టం, అవన్నీ నువ్వు స్పెసిఫిక్గా నీకు నచ్చినట్టు నువ్వు ఇన్ఫర్మేషన్ని దానికి ఇచ్చినాం అనుకోండి ఏఐకి, అదొక ప్లాన్ అనేది మనకు డైలీ ప్లాన్ అనేది జనరేట్ చేస్తుంది.
హ్మ్.
చేశాక ఇందులో వీక్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి కూడా ఉంటాయి.
హుహుహుహు. హ్మ్.
సో దానివల్ల పిల్లలకి ప్రోత్సాహం వస్తుంది అనమాట. ఇప్పుడు డే ఎండ్కి నువ్వు రాసిన చదువుకున్న సబ్ సిలబస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది.
హుహుహు. అవును.
ఆ ఎగ్జామ్ని నువ్వు రాస్తే మనకు ఒక స్ట్రీక్ అనేది పెరుగుతుంది అనమాట. సో that వాళ్ళకి ఏంటి ఈరోజు అయ్యో రాలేదు, ఈరోజు ఒక డే పెరుగుతుంది అనేది ఉంటుంది.
హుహుహుహు. హ్మ్.
అన్నీ దానికి సంబంధించిన లైక్ వీడియో లింక్స్ గానీ, లేదంటే ఏమన్నా ఆహ్, స్టడీ మెటీరియల్స్ గానీ అవన్నీ అదే యాప్‌లో ఉంటాయన్నమాట.
ఓకే. చాలా బాగా ఉంది నీది ప్రాజెక్ట్. అయితే ఏ ఇంకా ఈ జాబ్ వచ్చేసింది. ఇంకా ఏం సాధించాలి అని అనుకుంటున్నావు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు లైక్ హయ్యర్ స్టడీస్ గానీ అట్లాంటివి ఏం లేవు.
హ్మ్.
కానీ ఇందులోనే ఇప్పుడు ఇంజినీరింగ్ అంటేనే ఏదో ఒకటి నేర్చుకొని ఉండాలి.
ఉండాలి. అవును.
సో, ఇప్పుడు ప్రెజెంట్ ఏముంది? నేను ఇంకా అందులోకెళ్ళినాక ఇంకేం నేర్చుకోవాలి? వేరే వేరే డిఫరెంట్ స్కిల్స్ నేర్చుకొని నా రోల్‌ని డెవలప్ చేసుకుంటూ ఆహ్, వస్తా అనమాట. అంటే టీమ్ లీడర్, మేనేజర్, హెచ్ఆర్ అట్లా రోల్‌ని డెవలప్ చేసుకుంటూ నా ప్యాకేజ్‌ని పెంచుకుంటూ ఉండాలని అనుకుంటున్నాను.
హుహుహు. హ్మ్. ఆహ్, విదేశాలకు వెళ్ళే అవకాశం ఆలోచన ఏదైనా ఉందా?
కంపెనీ నుంచి అవకాశం వస్తే వెళ్తాను.
హ్మ్.
వెళ్ళి నా ఇచ్చి నేను వెళ్ళి స్టడీ చేసి వెళ్ళాలని అనుకోవట్లేదు.
హ్మ్.
వి కం హ్మ్.
అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా యూజ్ చేసుకుంటావనమాట.
అవును.
ఓకే. అయితే నీలాగా బీటెక్, IT చేసే వాళ్ళకి ఇంకా చాలామంది ఇప్పుడు ఇంకా చదువుకోవాలి, నేను చెయ్యాలి అని అనుకుంటారు గదా!
హుహు.
సో, అలాంటి వాళ్ళకి నువ్వు ఇచ్చేటి సలహా ఏంటి?
బీటెక్ వచ్చే పిల్లలకి నేనేం చెప్తా అంటే, ఏదైనా ఉంటే ఫస్ట్ ఇయర్ నుంచే మీరు కన్సిస్టెంట్‌గా మీరు ఏం నేర్చుకుందాం అనుకుంటుర్రు, ఇప్పుడు ప్రెజెంట్ మార్కెట్‌లో ఏదైతుందో దాన్ని మాత్రమే మనం నేర్చుకుంటే ఈజీగా జాబ్ అనేది కొట్టేయొచ్చు మనం. ఇప్పుడు ప్రెజెంట్ ఏఐ ఉంది. సో, వాళ్ళు ఏఐ నేర్చుకుంటే ఈజీగా నేర్చుకోవచ్చు. ఫ్యూచర్‌లో ఇంక ఏదో ఒకటి ఉంటది. ఫ్యూచర్‌లో ఏముందో వాళ్ళు తెలుసుకొని, దాన్ని నేర్చుకొని జాబ్ ఈజీగా కొట్టేసుకోవాలి.
కాకపోతే కష్టపడితే మాత్రం తప్పకుండా ఏదైనా సాధించగలుగుతాం.
అయ్ అవును.
ఇష్టపడాలి గూడా. మీరు ఇది అదే చేస్తున్నారు. ఇప్పుడు ఇష్టపడి, కష్టపడి సాధించారు.
క
ఇంకా ముందు ముందు కూడా మంచి ఏ, మీరు కోరుకున్నటువంటి రోల్స్ రావాలని నేను అనుకుంటున్నా. ఆహ్, శీర్షిక. అయితే మీకు కాలేజ్ ప్లేస్‌మెంట్‌లోనే జాబ్ వచ్చేసింది గదా! ఫస్ట్ ఆహ్, ఎవరికి ఫోన్ చేసి చెప్పారు? అక్క మిమ్మల్ని బాగా ప్రోత్సహిస్తుంది, ప్రోత్సహించేవారు. ఇప్పటికీ ప్రోత్సహిస్తూనే ఉంది. తనకి ఎ ఎలాగో చెప్పి ఉంటారని నేను అనుకుంటున్నాను.
అవును.
అప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి? ఎవరు బాగా సంతోషపడ్డారు మీ కుటుంబంలో?
ఫస్ట్ నాకు జాబ్ వచ్చిందని తెలవగానే ఫస్ట్ నేను మా అక్కకి కాల్ చేశాను. మా అక్కకి కాల్ చేసి చెప్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తను ఇంట్లోనే ఉండే. సో, నేను వీడియో తీసుకుందాం అనుకున్నాను రియాక్షన్.
ఓకే.
ఆహ్, మా మమ్మీకి ఆహ్, మా మమ్మీకి, మా డ్యాడీకి వీడియో కాల్ చేశాను.
ఆ!
వీడియో కాల్ చేసి చెప్తే లైక్ మా డ్యాడీ ఆహ్, ఆనంద బాష్పాలు అంటారు కదా! అలా వచ్చేసాయి.
అవును.
అంటే First ఇద్దరు నమ్మలేరు.
Okay.
నేనేదో జో జోక్‌గా చెప్తున్నాను.
Good.
సడెన్‌గా చెప్పేసరికి ఎవరు నమ్మలేరు.
Okay.
కానీ ఇద్దరు చాలా సంతోషపడ్డారనమాట.
Okay. Very good. Happy అన్నట్టు. ఆ సందర్భాన్ని మనం మాటల్లో గూడా చెప్పలేము. సో, అక్క రియాక్షన్ ఎలా ఉండింది?
అవును. అక్కొచ్చేసి నీకొస్తదిలే అని తెలిసినట్టుండే. కానీ ఆహ్, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఓకే. అంటే తను నడిపించిన దారిలో నువ్వు నడుస్తున్నావు.
హ్మ్.
తన చేయి పట్టుకొని నడుస్తున్నావు కాబట్టి she will be very happy.
ఆ! తనింకా హ్యాపీ.
ఓకేరా. మంచి విషయాలు చెప్పారు. మీకు ధన్యవాదాలు.
Thank you ma'am.
ఇప్పటిదాకా మీరు ఐటి రంగంలో ఉద్యోగం పొందిన నీలి శీర్షికతో జి జ్యోతి పెట్టిన ముచ్చట విన్నరు. ఇంతటితో ఇరటి Yuvavani యువజనుల కార్యక్రమం సమాప్తం. Yuvavani ప్రతి శనివారం పొద్దుమట్టు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రసారమవుతుంది. Akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న ఈ కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతున్నది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.